అయ్యా, ఆనందరావు గారు వచ్చినారు.
ఆనందరావా? ఓరి నాయనోయ్.
Seventy four seventy five.
ఏంటయ్యా అవతల కొంపలు మునిగిపోతుంటే నువ్వు ఎక్సర్సైజ్ చేస్తూ కూర్చున్నావు.
ఏమైందండి?
ఏమైందంటే వాడు వచ్చేసాడు.
ఎవడండి?
అదే మీ ఆనందరావు అంకులు.
అయితే ఇప్పుడు ఏం చేద్దామండి?
ఏం చేస్తా ఉంటావేటయ్యా, గోడ దూకి పారిపోవడమే.
పారిపోతే మరి పూజ సంగతి?
పూజ పూజ తీసుకుని వెనకాల వచ్చేసాను, నేను వెళ్ళిపోతా.
ప్రణీత్ బాబు, పెద్ద ఆయన మిమ్మల్ని రమ్మన్నారండి.
మిమ్మల్ని రమ్మంటున్నానంటే వెళ్ళండి.
మిమ్మల్ని కూడా రమ్మన్నారండి.
మిమ్మల్ని కూడా రమ్మన్నారంట.
మాకు వినపడింది లేండి, పదండి.
అయితే పదండి.
బాబు ప్రణీత్, ఈయన
తెలుసండి, మా తాడిపత్రి ఆనందరావు అంకుల్. నమస్తే అంకుల్.
ఇతను తాడిపత్రి ఆనందరావు కాదు, సర్వేయర్ ఆనందరావు. ఇండస్ట్రీ ల్యాండ్ పనులు అప్పజెప్దామని పిలిపించాను.
పరిచయం చేసేలోపు ఏదో కంగారు ఎందుకు?
అంటే ఈయన కూడా మా ఆనందరావు అంకుల్ ఎత్తుగా దిట్టంగా ఉంటేను.
ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది, వాడు సన్నగా రివటలా ఉంటాడు.
బై మిస్టేక్ కూడా కరెక్ట్గా చెప్పవా?
ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి. ఎప్పుడో చిన్నప్పుడు చూశాను కదండి, కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను. ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవను.
దానికేం భాగ్యం, ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు, కన్ఫ్యూజన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి.
నోరు తిన్నగా ఉండదా?
హలో, నేను రా చెంగల్రాయుడిని మాట్లాడుతుండా.
అరే చెంగల్ రాయుడు, ఇన్ని దినాలు కాదు వచ్చినానా, ఏంట్రా సంగతులు?
ఏంలే ఆనందరావు, మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ పోయి చాలా గొప్పోడైనాడు.
గట్టనా? ఎవరిది?
నువ్వే మాట్లాడు.
ఆ,
హలో ఆనందరావు అంకుల్, నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను. బాగున్నారు అంకుల్?
మంచిగున్నా గాని ప్రణీత్ అంటే ఎవరి పిల్లగానివి నువ్వు?
అలాంటి విషయాలు ఫోన్లో చెప్పకూడదు అంకుల్.
ఎందుకు చెప్పకూడదు?
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు.
ఆ?
ఎన్ని కోట్లు సంపాదించారని అడుగుతున్నాడండి, ఎలా చెప్పరండి?
చెప్పాకు చెప్పాకు
నేను చెప్పను నేను చెప్పను. ఓహో, ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా? అలా అడిగారు, బాగుంది, చెప్తాను.
అడిగిందని చెప్పకుండా అడగందని చెప్తానంటాడేటి?
నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకుల్. ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను. దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి. పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది, మీరే జాయిన్ అవ్వచ్చు కదా, పైగా పైసా పెట్టనక్కర్లేదు. ఏమంటారు?
నువ్వు అంతగా చెప్తే నేను కాదంటానా ప్రణీత్?
అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం. హలో హలో అంకుల్,
చెప్పొద్దంటిని.
హలో,
ఏంటి బాబిది, అన్నీ ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి?
అంటే మా ఊరోడే కదా అని.
వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగులు ఊరి ఫీలింగులు పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం. మంచి మనుషులు ముఖ్యము, చెప్పురా.
అవును ప్రణీత్ బాబు, వీళ్ళు చాలా మంచి మనుషులు, వీళ్ళకే ఫిక్స్ అయిపోదాం.
సరే ప్రసాద్ గారు, మీరు ఎంతగా చెప్తున్నారు కాబట్టి వీళ్ళని వేసుకుందాం.
ఇది బాగుండాలి. డై అబ్బిని దొలకపోయి అంబలు తాగించిరా పో పో, బాగుంటా తాగిరా పో.
రండి బాబు, దయచేయండి.
నేను ఏడుస్తానా? అది మోగుతాను చూడు.
ఒరే రాయుడు, ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది. ఓసారి మా వాడికి.
ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్టవుద్ది.
చూసారా, మళ్ళీ ఆనందరావు పేరు ఎత్తకుండా ఎలా లాక్ చేశాను.
గొప్ప పని చేసావులే.
ఇదే మీది చిరాకు, ఒక మంచి పని చేసినప్పుడు అప్రిసియేషన్ ఉండదు.
ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టావంటే హార్ట్ అటాక్ వచ్చి పోతాను. తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి.
నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఈ ఇంటి ప్లాన్ కావాలి.
ఇంటి ప్లాన్ ఎందుకు వెంకటరమణ?
పని అయ్యాక చెప్తాను.
వెంకటరమణ వెంకటరమణ,
ఇప్పుడే క్లియర్ చేస్తాగా. ఇదిగో ప్రసాద్, ఇప్పుడు అటు వెళ్ళాడే ఆ బాబు, నువ్వు అక్కడేమో ప్రణీత్ అని పిలుస్తున్నావు, ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు, ఏంది నీ లెక్క?
లెక్క లేదు బొక్క లేదు. మనిషి అన్న తర్వాత బోళ్ళ నిక్నేములు ఉంటాయి. మహేష్ బాబు నాని అంటారు, అల్లు అర్జున్ బన్నీ అంటారు, అంతెందుకు నిన్ను చిన్ని అంటారు.
నిజమే ప్రసాద్, నువ్వు అన్నట్టు నిక్నేమ్స్ ఉంటాయి. ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గాని పవన్ కళ్యాణ్ అనంగా, అల్లు అర్జున్ బన్నీ అంటాం గాని ప్రభాస్ అని పిలవంగా. నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఆ ఎతవల్లాగా అనర్జుకేటెడ్ కాదురా. మరగుచ్చదవా, మొదలచ్చి పెదవా, పింజారి ఎదవా, నెల తక్కువ ఎదవా నువ్వు.
ఏమండి, ఆయన అలా బండబూతులు తిడతా ఉంటే భక్తి పాటలు ఏంటంటే అలా అవుతానేంటండి?
ఆయన తిట్టేది నన్ను కాదు, ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకుని ఇలా నోటుతో తీర్చుకుంటాడు.
ఓహో, ఇది ఒకటి ఉందన్నమాట.
అచ్చోసిన అంబుధులో పెరిగే బుర్ర పెరగలేదంటరా, బుర్ర తక్కువ ఎదవా, సన్నాసేదవా. నవ్వుతావేంట్రా? నేను తిట్టేదా ప్రసాద్ గాని కాదు, నేను లేకపోతే ఇప్పుడు డీటెయిల్స్ అన్నాడు అవసరం అంటారా, అడుగుతే ఎదవా.
నన్నా? ఏమండి, మీ ప్రతాపం నా మీద చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి, కనీసం మీరు రిలీజ్ అన్నా అవుతారు.
అలా చెప్తే వాళ్ళు నమ్మరు రామా, వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి. ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే.
చేయి
చేయి చేసుకున్నాననేగా పిచ్చి సన్నాసి.
కైలాసాజలకందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకారబీజాక్షరీ మోక్షద్వారకవాటపాటనగరీ కాశీపురార్ధేశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా.
వెంకీ,
నేను చాలా లక్కీ బాబు.
ఎందుకు?
ఫస్ట్ టైం పూజను చూసినప్పుడు లుక్స్ వైజ్ నా డ్రీమ్ గర్ల్ మ్యాచ్ అయింది అనుకున్నాను. ఇప్పుడు చూస్తుంటే క్వాలిటీస్ వైజ్ కూడా హండ్రెడ్ పర్సెంట్ మ్యాచ్ అయిపోయింది. అంతా మీ వల్ల, అంతా మీ వల్ల సార్.
ఈ అరుపులేంటయ్యా, ఎవడన్నా చూస్తాడు. పదవయ్యా బాబు, పద.
సూపర్.
అదే
మాసం కోరలేదా?
లేదురా, ఇవాళ నాన్ వెజ్ వండకూడదు, పూజ చేసాం.
నువ్వు పూజ చేస్తే నేను పస్తులున్నానా?
అది కాదు నాన్న, ఇవాళ ఒక్కరోజు నాన్ వెజ్ లేక అది
నేను తిన్ను, నువ్వే తిను. ఛీ,
అదేంటండి భద్రపల కోపంగా వెళ్ళిపోయాడు?
ఇవాళ నాన్ వెజ్ వండలేదని వాడి కోపం.
అయితే మాత్రం అమ్మతో అలాగా ప్రవర్తించేది.
వాడినని ఏ లాభం, ఇంట్లో మగాళ్ళంతా ఇంతే. నిజానికి వాళ్ళ కార్తీక సోమవారం పూజ చేసుకుని భర్తతో కలిసి పూజ చేయాలని ప్రతి ఆడది ఆశపడుతుంది. కానీ వాళ్ళకి అవేం అర్థం కావు.
చూడు ఆవిడ ఎలా బాధపడుతుందో. అమ్మని తిడతాడా దరిద్రుడు.
ఈ ఇడియట్ సంగతి వదిలేయ్. ఇలాంటప్పుడు షారుఖ్ ఖాన్ ఏం చేస్తాడో తెలుసా?
ఏం చేస్తాడు?
ఈ సిచ్యువేషన్ అడ్వాంటేజ్ గా తీసుకొని ఆడు హీరోయిన్ తో కలిపి భోంచేస్తాడు.
అది షారూక్ చేస్తాడు.
మరి వెంకీ ఏం చేస్తాడో
చూడు.
కడుపులో మండిపోతుంది తాత.
నాకు మొత్తం మండిపోతాంది. ఏడు సాకు, సత్తిగాడు మిలిటరీ హోటల్కి పోయినాడు కదా, యాదవ్ ఒకటి తెస్తాడులే. యప్పా.
హలో ఆనందరావు అంకుల్, నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఏం లేదు అంకుల్, మొన్న ఇండస్ట్రీ గురించి చెప్పాను కదా, ఆ విషయం మీతో కొంచెం మాట్లాడాలి. వీళ్ళతో పార్ట్నర్షిప్ అంటే కొంచెం టెన్షన్గా ఉంది అంకుల్. పండగ పూట నాన్ వెజ్ వండలేదని ఇంతకు వాళ్ళ అబ్బాయి కంచం నేలకేసి కొట్టేశాడు.
సెంటిమెంట్స్ లేని చోట సక్సెస్ ఏ ఉంటుంది అంకుల్. అందుకే మీరు పార్ట్నర్షిప్ రెడీగా ఉండండి చెప్తాను. అరే డౌట్ ఎందుకు అంకుల్, చెప్తున్నాను కదా, నైంటీ పర్సెంట్ మీకే ఉంటుంది.
రామానుజం, ఆడు చూడడం మనం వండేసుకుని అతనేదో ఫోన్ మాట్లాడుకుంటుంటే ఎట్టంటున్నాడు, మేనర్స్ లేని అదవులు.
మీ టచ్లో ఉండండి, ఉంటాను.
కర్మ కర్మ తిండిపోతున్నా ఎలా మొత్తం గబ్బు లేపినావు. ఒక్క పూట ముక్క తిరగకపోతే సచ్చావా?
నా గోల ఎందుకు, ముందు ఏం చేయాలో ఆలోచించు.
ఈ స్వీట్ వేసుకోండి మాయా.
ఈ రోజు అన్ని తింటా. పోయమ్మ పోయి.
తిను తిను, మొహమాట పడకుండా తిను, బాగుంటుంది తిను.
వదినా ఆ స్వీట్ ఇవ్వు.
తాతయ్య ఇది వేసుకోండి.
వస్తాడు వస్తాడు. మీరే అలా వడ్డిస్తాడారు, మీరు కూడా కూర్చోపోయినారా? టైం ఎంతైందో చూడి.
నేను తర్వాత చేస్తానులే
తాతగారు.
నువ్వెప్పుడు వచ్చినావు అబ్బి?
మీరు కార్తీక సోమవారం చేసుకుంటారా?
ఓకే, ఇదేమి భోగి పండుగ చేసుకుంటాం, బిల్లు పెట్టేస్తాం, అట్లా దద్ద చేసుకుంటాం, అట్లా వేయించుకుంటాం.
అమ్మా పండుగని తెలియక మాంసం అడిగాను, సారీ అమ్మా.
పర్వాలేదురా తినో.
ఇదేంటి తాతగారు ఫోటోకి తినిపిస్తున్నారు?
ఫోటో కాదబ్బి, పోయిన నా పెళ్ళాంగి పెట్టి ఆమె ఎంగిల్లేం తింటాడ. ఫారిన్ నుంచి వచ్చినావు కదా, మా ప్రేమ అభిమానాలు మా సెంటిమెంట్లు ఇవన్నీ శాదస్తంగా అనిపిస్తాయిలే.
భలేవారే, మీకు సెంటిమెంట్స్ లేవని పార్ట్నర్షిప్ క్యాన్సిల్ చేద్దామని ఆనందరావు అంకుల్కి ఫోన్ చేశాను.
నువ్వు జాంకులు ఆ అప్పకు ఫోన్ చేయకు, ఏమన్నా ఉంటే మాతో చెప్పు, నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేశాంగా.
నువ్వు కూడా భోంచేయి రా బాబు.
పర్లేదు, నేను తర్వాత చేస్తాను. చూసారా మీ వాళ్ళని ఎలా సెట్ చేశాను?
Thanks అండి.
మనలో మన thanks ఏంటండి, మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ కదా, మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ కదా. చూడండి.
ఏంటండి ఇది?
అక్కడ భార్య భర్తలు భోంచేస్తున్నారు కదా, మనం కాబోయే భార్య భర్తలు మనం కలిసి భోంచేద్దాం.
అది
అలా చేస్తే మంచిదని మీ అత్తయ్య గారు చెప్పారు. ఈయనప్పుడు టైంకి వచ్చేస్తాడు. ఇలా చేర్స్ కొట్టుకుంటే కలిసి తిన్నట్టే. తినండి.
ఏమ్మా పూజ, బెల్లం చుట్టూ ఈగ తిరిగినట్టు ఆ వెంకీగాడు కంచం పట్టుకుని నీ చుట్టూ తిరుగుతున్నాడేంటి?
అది కాదు మావయ్య, అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు. తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు.
నాలుగు రోజులు ఓపిక పట్టమ్మా, మన పని అయిపోయిన తర్వాత వాడిని లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం.
సరే, అకౌంట్స్ లో
తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి?
జరిగింది ఏదో జరిగిపోయింది, కొంచెం ఓపిక పట్టు, అంతా మంచిగా జరుగుద్ది.
పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తొంతాడా? ఏం పని అబ్బా?
ముందు మనం పని చూసుకుందాం సార్.
తప్పుకో బావా.
ఒక ముద్దిస్తే తప్పుకుంటా.
ఏంటి బావా అసహ్యంగా? తప్పుకో.
అసహ్యం ఏంటి? నేను కాబోయే మొగనే కదా.
వదులు బావా.
పోతుందా?
వదులు బావా.
భద్రప్ప, రేయ్ భద్రప్ప,
వదులు.
ముసలోడు ఒకడు.
దరిద్రుడు.
Arrogant fellow.
మీరేం ఫీల్ అవ్వకండి పూజా గారు, వాడు గుడ్లో బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది, కానీ కంట్రోల్ చేసుకున్నాను. ఓ నాలుగు రోజులు ఓపిక పట్టండి, ఏదో లెఫ్ట్ లెగ్ తందాం.
ఏం సార్ ఇది?
కేరళ ఆయిల్.
మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా?
పనులు చేయగానే పంచలు మాత్రం వేస్తావు. ఒకసారి పట్టుకో.
అయ్యా బాబోయ్,
ఎవడన్నా పొరపాటున పట్టుకున్నా జారిపోవటానికి.
జనరల్ కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి.
సరే సర్లే పదా. ఆ చెప్పులది.
ఇవి నా చెప్పులు, మీకు సరిపోవు.
నీ తొక్కల చెప్పులు నేను వేసుకోవడానికి కాదు, ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని. పదా, జాగ్రత్త జాగ్రత్త.
ఎవరులే,
ఎవరు రాదే?
నేను మేనేజ్ చేస్తాను, ఉండండి.
అడ్డమైన పిల్లలని ఎండ చేరుండయి.
మళ్ళీ చేస్తాను. లేదు, అలా చేస్తే లేకుండా పడి ఉంటాడు.
నీ అవ్వ ఎదో పిల్లి సచ్చినది దీని.
ఆగవే, నాకు తెలిసినట్టు వెళ్ళిపోతావేంటి? వెనకాలరా.
ఎవరా నిద్రపోలేకుండా ఈ టైంలో?
రే, అర్ధార్థ పుట్టి ఫోన్ లేంట్రా?
ఏం లేదు భయ్యా, నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు, చెంబులు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కలలు వస్తున్నాయి.
ఏదో దరిద్ర పుట్టుకల కనుక.
రామానుజం, రామానుజం,
ఏంటి గురుగారు పడుకొని ఒక డిస్టర్బ్ చేస్తారు?
అర్జుడు అర్జుడు,
నువ్వు ఫోన్ పెట్టారా?
స్వరూప్ నేనండి ఒకసారి.
ఏం అక్కర్లేదు బాయ్.
చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం? రెట్టి హ్యాండెడ్గా పట్టించాలి. పద.
అలాగే
దొరికాడు.
రామానుజం, చెప్పే జాగ్రత్తగా విను.
చెప్పండి గురుజీ.
ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి. ఓకే, చలో చలో. ఏమైపోయారు వీళ్ళు? ఎరా రామానుజం, నువ్విప్పుడు చెప్పవా ఏం జరిగిందో తెలుసా?
మొత్తం విన్నారా?
ఏమన్నా బావా?
ఏంటి సార్
మీ ప్లాను మొత్తం విన్నా.
నన్ను కొడతారేంటి సార్?
మనమేం ప్లాన్ చేసాం రామా?
ఏమెత్తినట్టు డ్రామాలు ఆడుతున్నారా? అత్రంతా ఈ స్టోర్ రూమ్లో పడి సావండి.
నవ్వించాలి పద. అమ్మో అమ్మో, బైరగ్గాడు.
వాడు రోజు ఈ టైం కుక్కలను వదులుతాడు. ఆ పెద్ద కుక్కలను వదిలితే పర్లేదు, చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు. ఆ చిన్నది ఉందే, చూడటానికి సింపుల్గా ఉన్నా చాలా కన్నింగ్. దానికి స్పెషల్ ఫీచర్ కూడా ఉంది.
ఏంటిది?
మనిషి నచ్చితే వదిలేస్తుంది, కరిచేస్తుంది.
నచ్చపోతే?
అరిచే కుక్క అరవదంటారు కదా, ఇది కరిచే కుక్క అస్సలు అరవదు. అమ్మా దాన్ని వదిలేడు. అమ్మో మీరు అటెళ్ళండి, ఇటు వెళ్తాను.
ఓ అమ్మో,
అయ్యో బాబోయ్.
అయ్యో, ఓహో, నేను ఎటు వెళితే అటు చూస్తుందేంటి? అయ్యో అమ్మో, అయ్యో అయ్యో, అమ్మా అమ్మా,
అమ్మని పని చెప్తా. ఇప్పుడు నువ్వు బయటకు ఎలా వస్తావు చూస్తా. ప్రసాద్ గారి,
అయ్యో అయ్యో
ప్రసాద్ గారు, ప్రసాద్ గారు, ప్రసాద్ గారు
రా రా, ఎలా వస్తారా ఇది వదిలితే రావటానికి?
వచ్చేయండి వచ్చేయండి. ఓ నేను లోపలికి వస్తాను, ఉండండి ఉండండి,
తొందర రావాయి బాబు, చంపేసేలా ఉంది. అయ్యో వదలవే.
కంగారు పడకండి. ఈ మంకీ క్యాప్ ఆన్ వేసేస్తే కళ్ళు కనపడి కన్ఫ్యూజ్ అయిపోతుంది. ముందు మీరు వెళ్ళిపోండి. అది అది ఇక్కడే పడి ఉంటుందిలే.
పూజ పూజ పూజ, లాగుతావేంటి?
పూజ రూమ్ కాదు, దాన్ని రోజుకో రూమ్లోకి మారుస్తున్నారు.
ఎవరికది?
చెంగల్ రాయుడిది.
రే ఎవరు?
ఫోన్ ఆఫ్ చేసావచ్చు.
ఏయ్ ఎవర్రాది?
బొమ్మాలి బొమ్మాలి నిన్ను వదలా.
వీడా నిద్రంతా పాడు చేసినాడు.
బొమ్మాలి
రే
పూజ బొమ్మాలి.
రే లేరా లే, తాతయ్య రూంలోకి పోయి పడుకోపో.
ఏంటి నానా తాతయ్య గురకు పెడతాడు, నాకు నిద్ర పడతావు.
నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు.
అంతేంటి పోతానులే.
మాట్లాడకుండా పో.
కొడతావేంటి? పోతున్నాను కదా.
నేను కొట్టడం ఏందిరా, మందేమన్నా ఎక్కువైనదా? పో.
ఈయనొకడు ప్రశాంతంగా నిద్రపోనాడు.
చెప్తే అదవా
వాడిని ఎందుకుంటావే?
కొట్టాలా చీరేయాలా, లేకపోతే పూజ అయిపోట్టుకుంటాడా?
సర్లే, ముందు పూజ ఎక్కడుందో కనిపెట్టాలి. నువ్వు అటెళ్ళు, నేను ఇటు వెళ్తా. పూజ
ఈ పుట్టోడికి ఫోన్ సైలెంట్ మోడ్లో పెట్టడం చేత కాదు, మళ్ళీ మోగితే దెబ్బైపోతాడు. వెళ్ళి చెప్పొస్తే బెటర్.
పూజ, ఎవరో వచ్చినట్టున్నారు.
ప్రసాద్ గారు ఎక్కడున్నారు సార్?
అమ్మో అమ్మో,
అయ్యో ఇలా పడిపోయారేంటండి?
ఏదోలా పట్టలు పైకి లాగబోయా.
ఇలా చేయమండి చేయమండి. పట్టుకోండి పట్టుకోండి. ఆ చేయి కూడా, ఆ చేయి కూడా. జాగ్రత్త జాగ్రత్త జాగ్రత్త. అయ్యో ప్రసాద్ గారు, అయ్యో అయ్యో, అక్కడే ఉండి వచ్చేస్తాను.
అయ్యో ప్యాడ్లో పడ్డారు ఏంటండి? అబ్బో ఇదేం కంపండి బాబు. లేట్ లేవండి లేవండి లేవండి, రైట్ రైట్ రైట్. అరే రే రే రే, ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి. దేవుడు లాంటి మీకెందుకు వచ్చిందో. రండి సార్. ఏంటి సార్ నేను ముందు లాగుతుంటే మీరు వెనక లాగుతారు? రండి. ఏంటండి సీసా పెంకులు? అరే చూసుకోలేతే బాగా లోతుకు దిగిపోయినట్టుంది. రండి రండి కూర్చోండి, కూర్చోండి. మీరు నా కోసం ఇంత హెల్ప్ చేస్తుంటే మీకెందుకు సార్ ఎలా జరుగుతున్నాయి?
నువ్వు నిజంగా నేడుస్తున్నావా?
భలే వారు ఏం మాట్లాడినవి. మిమ్మల్ని చూస్తుంటే ఏడుపు వచ్చేస్తుంది. ఏడు చచ్చి గొంతు డ్రై అయిపోయింది. ఇక్కడేదో నీళ్లు ఉన్నట్టున్నాయి.
అయ్యో
ఇవేంటి వేడిగున్నాయి?
నాకేం తెలుసు, తాగే.
సరే తాగేస్తాను.
వెళ్దాం పదవా, ఇంట్లోకి వెళ్దాంరా, వెళ్దాం పదవయ్యా. తలకాయ తిప్పుతున్నాడేంటి?
Good morning Sundaram master.